గుడివాడలో మీది రెంటల్ హౌసేనా?
కాదు కాదు, ఓన్ హౌసే.
ఓన్ హౌసేగా? ఓకే.
అది ఐదు వందలే అద్దె, ఐదు వందలే. ఐదు వందలకి వాళ్ళు ఏదో మాకు తెలిసి మామ సత్యం అన్నాను కదా, అతనే మాట్లాడాడు కేకే నగర్లో.
ఓకే.
మేము వద్దామని అన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మాట్లాడి ఐదు వందల రూపాయలు రెంట్ అమ్మా, ఆరు నేను మాట్లాడానమ్మా, మనకు తెలిసిన వాళ్ళే, ఆరు నెలలదే అడ్వాన్స్ ఇమ్మన్నారు అని మూడు వేలు అడ్వాన్స్ ఇప్పించాడు.
Okay, super.
మూడు వేలు అడ్వాన్స్, ఐదు వందలు రెంట్. ఇక్కడ కూడా ఐదు వందలు మన ఇళ్ళే ఇస్తున్నాం ఐదు వందలకి గుడివాడలోనే.
ఓకే.
ఏముందని
అప్పుడు వీళ్ళిద్దరు ఏం చదువుకుంటున్నారు?
ఈవిడేమో టెన్త్ లోకి వచ్చింది, టెన్త్ లోకి వచ్చింది Haritha. Ravali అయితే మేము అక్కడికి వెళ్ళినాక సిక్స్త్ లో చేర్చాం.
ఓకే, చాలా చిన్నది. ఓకే,
చెప్తే అవుతుంది ఇక్కడ. అక్కడ ఈ రవళినేమో ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాం. రవళిని విజయ్ నేనేమో అక్కడ ఏంటది, అయ్యో పెద్ద స్కూల్ అమ్మా అది రాజేంద్ర నగర్లో, home town high school.
Okay,
town high school అని ఒకటి ఉంది, అది చాలా పెద్ద హై స్కూల్, అది ఒకటి పెద్దది అనమాట.
ఓకే, రవళి రవళక్క కంటే విజయ్ అన్న పెద్ద?
అందులో చేరారు. ఇద్దరికంటే పెద్ద.
ఓ ఓకే ఓకే. నేను ఇంకా హరితక్కే పెద్దేమో అనుకుంటున్నాను.
విజయ్ కంటే నాలుగున్నర సంవత్సరాలు చిన్నది Haritha.
ఓకే,
నాలుగున్నర సంవత్సరాలు చిన్నది.
రైట్. సో మొత్తానికి గుడివాడ నుంచి చెన్నైకి మీ ప్రయాణం అలా
ప్రయాణం సాగింది, బాగానే ఉంది, సాగుతుంది. డాన్స్ క్లాస్ అదేంటంటే అదృష్టం కూడా మైండ్ లో మనసులో ఉంటే మమ్మనేది మతిలో ఉంటే గతిలో అవుద్దని మైండ్ లో మనకుంటే అదే జరుగుద్ది. స్వచ్ఛంగా అనుకుంటే అనుకుంటే జరుగుద్ది. మేము వెళ్ళి అద్దుకున్నాం, ఎదురుగుండానే డాన్స్ క్లాసు, పాట క్లాసు, మా గుమ్మం ఎదురుగుండానే.
అబ్బాబ్బాబ్బా, అసలు మీకే కలిసి వస్తుంది.
సింగపూర్ ఫైన్ ఆర్ట్స్ అనేది ఒక దాని పేరుంది, దానికి ఎదురుగుండానే పది రూపాయలేమో డాన్స్ క్లాస్కి, పదిహేను రూపాయలు పాట క్లాస్కి, పాతిక రూపాయలు ఒక్కొక్కళ్ళకి. చెరో పాతికి ఇచ్చి యాభై రూపాయలు అందులో చేర్చేసాం.
<laughs> Nice nice.
ఇక ఈవిడ టెన్త్ అప్పుడే రాసింది. రా మేము ఏప్రిల్ ట్వంటీ నైన్త్ ఏప్రిల్ వెళ్ళాం, ఎయిటీ సెవెన్ వెళ్ళాం. అసలు చిన్నప్పటి నుంచి నాలుగు నాలుగో సంవత్సరం వచ్చేప్పటికే ఒకటి అయిపోయింది ఆవిడకి. అలా ఏదో ఏజ్ కూడా ఎక్కువ వేసేసుకుని అలా పద్నాలుగు నిండినాయి అప్పటికి, టెన్త్ వచ్చేటప్పటికి. అప్పుడు మేము వచ్చేసాం. ఎగ్జామ్ అయిపోయినాయి. న్యాయంగా అయితే ఇంకో ఎగ్జామ్ ఏదో మిగిలి కూడా ఉంది.
ఓకే,
ఎందుకు తెలియలే నాకు. అప్పుడు వచ్చేసాం మేము.
ఎక్కడికి వచ్చేసారు?
చెన్నై.
ఓకే.
ఆ తర్వాత మా అన్నయ్య తీసుకొచ్చాడు హరితని.
ఓకే, ఎగ్జామ్ రాయడానికి
మూడో రోజు. మరి ఆ రోజు మంచి రోజు, తెల్లారి పాలు పొంగించుకోవాలి అలా ఉద్దేశంతో.
సో చెన్నై వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ బ్యాక్ రాలేదు గుడివాడ.
అదే రాలేదు, అప్పుడప్పుడు చూడటానికి రావడమే. ఇక వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం బ్రతకలేమా బాబు, ఎందుకులే మనం వెళ్ళిపోదామా అసలు కానీ తాటే రాలా. అక్కడ వెళ్ళి మాత్రం ఏం చేస్తాం, వన్స్ వచ్చేసాం కదా.
కాదు, మన ప్రాంతం కాదు, మన భాష కాదు, బట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఎలాగ అంటే మీకు అప్పటికే తమిళ అవేం రావు కదా, అసలు ఎలా వెళ్ళి మనం ఇక్కడ ఎలా నిలబడగలం అని చెప్పేసి నమ్మారు?
ఏమీ రావు. అది ఇదా మా ఇప్పటికీ ఉన్నాయేమో. వన్ మంత్లో తమిళ లాంగ్వేజ్, తెలుగు తమిళ్ తెలుగు తెలుగులో ఉంటాయి, తమిళ బుక్లు ఉండేవి, ఉంటాయి కదా, చెన్నైలో బాగా ఉంటాయి.
అవునవును, ఇప్పటికే ఉన్నాయి అవి. ఆ!
ఎందుకంటే సౌత్ ఇండియా మొత్తం చెన్నైలోనే ఉంటుంది కదా.
ఉమ్,
అందుకని వన్ మంత్లో కన్నడ నేర్చుకోవచ్చు, వన్ మంత్లో హిందీ, వన్ మంత్లో మలయాళం, అలా బుక్స్ ఉంటాయి.
ఉమ్.
వన్ మంత్లో తమిళ బుక్ కొనుక్కున్నా.
ఓకే.
తమిళ బుక్ కొనుక్కుని తమిళ బుక్ పుచ్చుకునేదాన్ని.
ఉమ్,
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మామ సత్యం అన్నాను కదా, ఆయన వచ్చేవారు అప్పుడప్పుడు, వచ్చేవారు, భోజనం చేసి వెళ్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
మా ఇంట్లో అవకాయలు గివకాయలు ఉంటాయి, అక్కడ ఎక్కడ దొరకవు కదా చెన్నైలో పచ్చళ్ళు అయ్యి.
అవునవునవును. ఇక్కడ మెయిన్ అక్కడ వాళ్ళందరూ కూడా ఫ్రెండ్షిప్ చేసేది కేవలం మన పచ్చళ్ళ కోసం ఫ్రెండ్షిప్ చేస్తారు.
అమ్ అసలు ఎంత ఈ ఆ లారీ సామాన్ లారీలో ఏడు జాడీలు పచ్చళ్ళు పెట్టుకెళ్ళా, ఏడు బుట్టలు పెట్టి జాడీలు పగులుతాయని మళ్ళీ చిన్న చిన్న బుట్టలు కొని బుట్టల్లో గడ్డి పెట్టి మన్నయ్య జాడీలు పెట్టి అది బాగా కవర్ చేసేసి మన్నయ్య లారీలో కూర్చుని వచ్చాడనమాట.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! ఉమ్, ఉమ్,
అన్నీ తీసుకుని ఒక్క వస్తువు చెరకుండా పచ్చళ్ళు అన్నీ అంత జాగ్రత్తగా వచ్చినాయి.
ఉమ్. <laughs>
అలా అందుకే వాళ్ళు తమిళ పక్క వాళ్ళు వాళ్ళు పచ్చళ్ళు తీసుకునేవాళ్ళు.
ఉమ్.
పెడితే చాలా టేస్ట్గా ఉండే కదా.
అవును.
మా దొడ్లోనే కాసిన వంకాయలు పెద్ద పెద్ద పచ్చగా అయిపోయినాయి ఇంత వంకాయలు, ఆ వంకాయలు కూడా పచ్చడి పట్టుకెళ్ళా.
ఉమ్,
చిక్కుడుకాయలు మా దొడ్లోనే కాసినాయి, కనుపు చిక్కుడు, అవి పచ్చడి పట్టుకెళ్ళా.
ఉమ్, ఉమ్.
అబ్బో చాలా నిమ్మకాయ పచ్చడి అన్ని.
వం వంకాయ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి, ఆంధ్ర స్పెషల్స్ ఇవన్నీ, ఎస్పెషల్లీ కృష్ణా జిల్లా పచ్చళ్ళు ఇవన్నీ.
ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ నేను చెన్నై వాళ్ళకి రుచి చూపించా వంకాయ చిక్కుడుకాయ.
వంకాయ చిక్కుడుకాయ చాలా మందికి తెలియదు. వంకాయ చిక్కుడుకాయ ములక్కాడ ఈ పచ్చళ్ళు చాలా మందికి తెలియదు.
తెలియదు కదా, తెలియదు కదా. అయ్యో బాబోయ్, వాళ్ళకి ఎంత ఆనందం అయిపోయేదో అసలు.
<laughs>
నాతో ఫ్రెండ్షిప్ బాగా చేసింది మా పచ్చళ్ళ కోసమే.
ఆఫ్ కోర్స్, <laughs> నేను చెప్పాను కదా, ఈ చెన్నై వాళ్ళు కానీ ముంబై వాళ్ళు కానీ వీళ్ళు మన ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేది పచ్చళ్ళ కోసం.
కూరలు వండుతూ ఉంటామా, అమ్మో ఏంటి మీ ఇంట్లో ఇంతంత వాసనలు వస్తున్నాయి, మేమే వండుకుంటున్నాం కదా నాన్ వెజ్లు, ఇలా రావేంటి అనేవాళ్ళు.
ఆ, ఆ. <laughs> అవును.
ఏంటో అది ఆటోమేటిక్గా మరి అదేదో చేతి సారమా భూమి సారమా గంజి పాలల్లే ఉన్నాయన్నట్టు వెనకడికి ఒక ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్టగే మన తెలీదు, ఒక్కొక్కరు వండుతుంటే ఆ టేస్ట్ వస్తుంది, ఆ సువాసనలు వచ్చేస్తాయి బయటికి.
ఉమ్, ఉమ్,
మా అమ్మ వండుతున్నప్పుడు కూడా అంతే. నా చిన్నప్పుడు ఏమైనా కూర వండుతున్నాను అనుకో, మనం తిరగమాతలు బోర్ల మాతలు వేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
మా అమ్మ అసలు తిరగమాత వేయటం నాకే తెలియదు,
తిరుగుమాత వేయకుండా అసలు ఆ ఫ్లేవర్ ఎలా వస్తుంది?
ఏమో వచ్చేసేది.
ఆ,
ఆ చేపలు అన్ని, మీరేంటి నాన్ వెజ్ తినేవాళ్ళేనా?
ఆ,
ఓకే. ఆ చే చేపలు గీపలు అన్నీ శుభ్ర తెల్లగా మతాబుల్లా కడగటం ఇప్పటికీ నాకు అలవాటు. మా అమ్మ కడుగుడే.
ఆ,
నాన్ వెజ్ మాత్రం చక్కగా చాలా నీట్గా కడిగేది.
ఉమ్,
చాలా మంది ఇళ్లలోకి వెళ్తే గ్లాస్ కూడా పట్టు మంచినీళ్ళు తాగలేం.
ఆ,
మా ఇంట్లో అసలు ఆ ప్రాబ్లం ఎప్పుడూ రాదు.
ఉమ్,
ఆ వాసనలు బట్టి ఇదే వాళ్ళు ఏదో నాన్ వెజ్ వండారేమో వీళ్ళు మసాలాల వాసనలు వస్తాయి. కానీ పట్టుకుంటే గ్లాసులతో మంచిలు తాగు మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళినా కూడా నేను చిన్నప్పుడు.
ఓకే.
మా ఇంట్లో అంత ఇది, మా అమ్మ అంత నీట్గా బాగా తోమేది, అన్ని చేపలను వేసేది.
హ్మ్.
అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయాల్సింది వేసేసేది. దాని మొఖాన్ని అల్లం పచ్చి అల్లం వెల్లిపాయ కూడా నూరేసేది కాదు, వేసేది కాదు.
అదేంటి అసలు నాన్ వెజ్ అంటే అల్లం వెల్లుల్లి పేస్టో.
ఏ అప్పుడు అది వేసేది కాదు. మళ్ళీ కొట్టుకెళ్ళాలి, అల్లం తేవాలి, ఇవన్నీ ఇంట్లో ఉండవు కదా, మళ్ళీ కొట్టుకెళ్ళాలి, ఇవన్నీ ఎందుకు మళ్ళీ దీన్ని క్వాంటిటీ పంపించడం ఇవన్నీ అని వేసేసేది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా అనేది చేయగడుకునేది, అక్కడ పెట్టేది, ఇంకో దాకా పైన బోర్లు ఇచ్చేది, ఇంత మట్టి దాకల్లో ఉండేది.
ఓకే.
ఆమె ఇంత చింతపండు పులుసు పోసి పోసేసేది, పోసేసి ఇట్ట ఇట్ట తిప్పేసేది. అప్పుడు కొత్తిమీర దొడ్లోనే ఉండేది, దొడ్లో వచ్చేది.
ఆహా! ఓకే. అప్పటికే కొత్తిమీర ఉండేదా? ఓకే.
చిన్న చిన్ని ఇంత బాగుండే తెలియదు అసలు, ఇంతంతే ఉండేది కాడలు.
ఆ! ఆ! ఆ!
అవి తీసుకొచ్చి కడిగి గిల్లటం కూడా ఉండదు, ఇంతంతే కదా.
ఆ!
మొదలు మాత్రం మురికి ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసేది, కడిగేసి అలాగే పడేసేసేది.
ఆ! ఆ! ఓకే.
దానికి ఎంతమంది వచ్చేవాళ్ళు తెలుసా సందుల్లోంచి, సందులు అంటాం కదా, ఆ సందులో ఈ సందులో అని పల్లెటూళ్ళల్లో బాగా వెళ్ళిపోయి వాసనలు వాళ్ళకి.
ఆ! అవును. <chuckles> వచ్చేవాళ్ళా ఏంటి గిన్నోటి పుచ్చుకొని? ఓకే.
అమ్మో మా అమ్మ పేరు మాల్చమ్మ. అమ్మ మాల్చి పెద్దమ్మ కొంచెం కూర పెట్టా, అమ్మో ఎక్కడ కొత్తనయో నీ వాసనలు బాబోయ్ అని.
<laughs> ఆ చలవే ఆ చేతి చలవే మీకొచ్చిందా?
ఆ చేతిలో నాకు వచ్చింది. నాలాగే మా పిల్లలందరూ కూడా బాగా టేస్ట్గా వండుతారు.
అవునా? ఆ!
అబ్బాయి వండుతాడు కదా బాగా,
అబ్బో! అసలు విజయన్న మటన్ బిర్యానీ చేసాడంటే ఇంక తిరిగి చూడక్కర్లేదు.
బాగా చేస్తాడు.
అవును.
రవళి బాగా చేస్తుంది, Haritha బాగా చేస్తుంది.
హ్మ్.
కాకపోతే నాకు పెద్దగా అవకాశం రాదు షూటింగ్లు.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళకి షూటింగ్స్ వల్ల కొంచెం
ఆయన కూడా షూటింగ్స్, ఆయన కూడా ఆయన కూడా వంట తెలిసిన ఆయన కదా, బాగా తెలుసు, బాగా చేస్తారు.
హ్మ్. జాకీ గారికి కూడా బాగా వచ్చంట. ఆ! అంటే వీళ్ళది ఎలా ఉంటదంటే ఎప్పుడైనా సరదాగా వీడియోస్ కోసం వంట చేయడమనే కానీ ప్రత్యేకించి ఇంట్లో వంట చేసుకునేంత టైం ఉండదు.
ఉండదు కుక్ ఉండదు.
ఇంట్లో కుక్ ఉంటారా?
అమ్మో మా పిల్లలకి ఎవరు కుక్ వండితే ఎందుకు కుక్ అనవసరంగా వాళ్ళని చేయనిస్తేనే వీళ్ళు చేయనివ్వరమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రవళి పెట్టుకుంది ఒకసారి రెండు సార్లు, Haritha వాళ్ళు పెట్టుకున్నట్లేరు కానీ రవళి పెట్టుకుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
నా ఒకసారి అంటే చాలాసార్లు పెట్టుకుంది.
హ్మ్. పెట్టుకొని
వద్దు వాళ్ళు నచ్చదు, ఆహా
ఆ! <chuckles> ఎప్పుడైనా గాని కారు బాగా డ్రైవ్ చేసేవాళ్ళు పక్కన కూర్చోబెడితే ఆ డ్రైవ్ చేసే వాళ్ళకి టార్చరు.
టార్చర్ అలాగే ఉంటుంది.
ఈ ఇలానే ఉంటది ఇది కూడా.
ఇది కూడా ఇది కూడా అలా.
<chuckles> వంట హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆ పని అమ్మాయి ఉంటుంది కదా వంట ఆవిడ, మన వాళ్ళకి మనకి ఎంత చింతపండు అవసరం అనుకో, మనం ఎంతే వేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అసలు ఎస్టిమేషనే ఉండదు తెలుసా కుక్కుని పెట్టుకుంటే.
ఆ! అవును. అంటే బాగా అలవాటయిపోయిన కుక్కయితే వాళ్ళకి చేస్తారు.
చేస్తారు.
బట్ అప్పుడప్పుడు ఆ!
అసలు నేర్చుకుని వస్తారు చూడు పనులకి, జీతాలు వచ్చేస్తాయని.
ఆ! హ్మ్.
ఇంత చింతపండు అవసరమైన దానికి ఇంత నానబెడతారు, మళ్ళీ పారబోయరు, దా గుజ్జుతో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ రేపు అంటారు, ఎల్లుండి అంటారు, బాబ్బా ఫ్రిడ్జ్ అంతా రోత, పనికి మళ్ళీ అన్ని ఫ్రిడ్జ్లో పెడతారు.
<chuckles> అవును. హ్మ్. హ్మ్.
అందుకని రవళికి నచ్చదు ఆవిడకి కూడా. మాలాగా చిన్నప్పటి నుంచి మాకు టేస్ట్లు తినేసి ఉన్నాం కదా, టేస్ట్ లేని ఎవరికి వెళ్ళినా మేము ఎవరూ తినలేం.
హ్మ్. హ్మ్.
ఆహా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.